హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఈ మధ్య నేను గొర్రెలంటే సరిగ్గా పోవడం లేదనమాట. రీజన్ ఏంటంటే ఆవులు ఇంటి దగ్గరే ఉన్నా ఉన్నాయన్నమాట. సో వాటిని నేను చూసుకుంటూ మా అత్తయ్య గొర్రెలంటి పోతుంది. ఇంతకుముందంతా ఆవులకి బాగానే గడ్డి ఉండేది, కొంచెం దూరం పోయినా బాగే ఉండేదన్నమాట. అందుకనేసి మా అత్తయ్య ఇంక నన్ను పంపించలేక దూరాన కదా, అందులోని ఏట్లో, సో ఒకరోజు ఉన్నట్టు ఒకరోజు ఉండదు ఏమో, మొత్తానికి వాళ్ళ భయం వాళ్ళది. సో నేను ఇంకా ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తాను, ఎలాగో పాపని బడికి పంపించాక అదే టైంలోనే గొర్రెలను కూడా మేతకు తీసుకెళ్తాం కాబట్టి నేను వెళ్తాను. మళ్ళీ ఎట్లా పొట్టుకొస్తాయి, రెండు గంటలకు ఇంటికి వస్తే ఒక వన్ అవర్ మామయ్య చూసుకొని పొట్టలేకి వస్తాయిలే అనేసి నేను అప్పుడు వెళ్ళాను. ఇప్పుడు ఇంకా ఆవులకు పెద్దగా మేత ఏం లేదు ఏట్లో, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. అయినా ఏం కుదరట్లేదు. వెళ్ళినా కూడా అవి పోయే వన్ అవర్ టూ అవర్ మేస్తాయా, మళ్ళీ ఇంకా అంతే ఒక్కటే రన్ చేస్తాయి ఇంటి వరకు చక్కగా. అందుకనేసి ఇంటి దగ్గరే కట్టేస్తున్నాం. ఇంకా మా అత్తయ్య గొర్రెలంటి పోతుంది. అందులోని ఇప్పుడు ఈ మధ్య ఫుల్ డే అనమాట. ఏంటంటే ఇప్పుడు పొట్టుకు రాలేదు, పొట్టు పోయలేదు, సప్ప ఇంకా అంతా బలిసిపోతుంది అనేసి సప్పని మేపుతున్నారనమాట. సప్ప బలిసిపోయింది అనుకో గొర్రెలు చాలా వేస్ట్ చేస్తాయన్నమాట. సగం తిని సగం అంతా అట్లే వదిలేస్తాయి. అదేదో లేతగా ఉన్నప్పుడైతే మొత్తం పూర్తిగా తినేస్తే మళ్ళీ కొంచెం నీళ్ళు బారబెట్టుకున్నా ఇంకొకసారి అలా మేపేయచ్చు. ఎందుకంటే మనం ఒకవేళ కొడవలితో కోసినామనుకోండి మళ్ళీ ఎగురు వస్తుంది. అప్పుడు అవి గొర్రెలు కానీ ఆవులు కానీ మేస్తే నామెక్కి కొంచెం చనిపోవడం అట్లా జరుగుతుంది. కానీ ఇవే మేస్తాయి కదా, మళ్ళీ ఎగురు వచ్చినా కూడా మనకి ఇబ్బంది ఏమి ఉండదు. అందులో నీళ్ళు ఎనీ టైం పారుతూనే ఉంటాయి కాబట్టి మనం పెట్టుకుంటానే ఉంటాం కాబట్టి అది. ఇంకా సప్ప మేపుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మనుషులు ఉండాల్సిందే. ఎందుకంటే రోజు కొంచెం కొంచెం మేపుకుంటూ పోవాలి. ఒకరే ఉంటే మనం ఇటువైపు చూసుకుంటే అవి అటువైపు వెళ్ళిపోతుంటాయి. అందులోనూ అటువైపు మా బాబాయ్ వాళ్ళది కూడా సప్పు ఉందన్నమాట. సో ఇట్లా అందుకు పొద్దున్నే మా అత్తయ్య చికెన్ కట్టుకొని వెళ్ళిపోతుంది. ఇంకా అంతే, నేను పొద్దున్నే పొట్టెత్తుకొచ్చుకోవడం, వాటికి నీళ్ళు తాగడం, నీళ్ళు పోయడం, వాటికి పై కడగడం, పొద్దున్నే పేడకాలు తీయడం, సాయంత్రం పేడకాలు తీయడం, తెల్లవారుజామున పేడ మాత్రం మా అత్తయ్య తీసి ఇంకా పాలు పిండేస్తుంది అనమాట. ఇంకంతే, మా అత్తయ్య ఇంకా గొర్రెల కాడ ఐదున్నర వరకు ఉండి ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి వచ్చి పాలు తీస్తుంది. నువ్వు తీయచ్చు కదా అంటే నాకు అవి సరిగ్గా పాలు తీయనియవు, నాకు వస్తుంది కానీ అవి ఇయ్యవు. మూడు లీటర్లు ఇచ్చేది నాకు హాఫ్ లీటరు వన్ లీటరే ఇస్తుంది. అట్లా రోజు పిండితే అది ఇచ్చేది కూడా ఇయ్యదు. ఒకప్పుడు బాగానే ఇస్తుండే, అవి ఎందుకో రాను రాను మరి నేనంటే భయమో ఏంటో తెలియదు కానీ అవి నాకు ఇవ్వడం లేదు. సర్లే అనేసి ఇంకా మా అత్తయ్య పిండుతుంది. మళ్ళా ఇంకా అంతే, పాలు బస్సు రావడం, మళ్ళీ క్యారీ తీసుకొని వెళ్ళడం, ఇంకా నైట్ మొత్తం ఇంకా అక్కడే ఉండడం, మళ్ళీ మార్నింగ్ రావడం, ఎర్లీ మార్నింగే.
చలికి రావడం, మళ్ళీ ఇంకే ఏదో అదే పనే అన్నమాట. ఇంకా మా అత్తయ్యకి అసలు నిద్రే ఉండదు. ఆమె జస్ట్ ఫైవ్ అవర్స్ నిద్రపోవడమే గొప్ప. మనము టెన్ అవర్స్ అయినా పడుకుంటాం, అది మన కెపాసిటీ. సో అందుకే ఆమె గొర్రెల కాడికి ఒక్కరోజు పోకపోయినా కూడా మా అత్తయ్య ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది చాలా భయంతో ఉంటుంది ఎప్పుడైనా ఇంటి దగ్గర పడుకుంటే. రీజన్ ఏంటంటే ఒకరోజు ఉన్నట్టు ఒకరోజు ఉండదన్నమాట గొర్రెల దగ్గర. అందులోనే ఈ ఇప్పుడు ఈ ఈ కాలంలో పెద్దగా పనులు ఉండవు, చలికి బాగా పడుకోయి ఉంటారులే అనేసి దొంగలు కూడా బాగా తగులుతూ ఉంటారు. సో మా అత్తయ్య చాలా అలర్ట్గా ఉంటుంది. ఇంట్లో ఇంట్లో పడుకున్నా కూడా ఆమె జస్ట్ ఒక గుండు సూది పైనుంచి కింద పడినా కూడా తను అప్పుడే గమనించేస్తుంది అనమాట. సో అది మా అత్తయ్య. ఇంకా అందులోనూ గొర్రెలు కాసి పొద్దునుంచి సాయంత్రం వరకు గొర్రెలు కాసి మళ్ళీ ఇంకా నైట్ కూడా మేలుకోవాలంటే పాపం మా ఫాదర్ ఇన్ లాకి అస్సలు కాదు. మంచి నిద్ర ఉంటేనే మంచిగా పని కూడా చేయగలుగుతాం. కానీ మా అత్తయ్యకి అలా ఏం లేదు, పని చేస్తుంది. కాఫీ కాఫీ ఉంటే చాలు. ఎవరో అన్నారనమాట, మీ అత్తయ్య అసలు అన్నం తింటుందా అనేసి. మా అత్తయ్య మూడు రోజులైనా అన్నం తినుకొని ఉంటుంది, కానీ కాఫీ ఉండాలన్నమాట. అన్నట్టు మీరు గొర్రెలు అమ్ముతారా, పొట్టేళ్ళు అమ్ముతారా, ఒక గొర్రెని ఇస్తారా అని మీరు ఊరికనే అడుగుతున్నారో లేకుంటే కావాలని అడుగుతున్నారో నాకు తెలియదు, కానీ అదే మీరు కొనుక్కోవాలని అడుగుతున్నారో నాకు తెలియదు. కానీ మా మేము ప్రజెంట్ ఏ గొర్రెలని అమ్మదలుచుకోలేదు, ఒక గొర్రెని కూడా అమ్మదలుచుకోలేదు, పొట్టేళ్ళని కూడా అమ్మదలుచుకోలేదు. ఇంకా పొట్టేళ్ళకి ఏజ్ తక్కువ ఉంది, I mean six months seven months ఆ ఏజ్లో ఉన్నాయన్నమాట అమ్మాల్సిన పొట్టేళ్ళు. అయితే మన దగ్గర ఇంకా వాటికి ఫుడ్ ఉందన్నమాట. అదే పొట్టు కావచ్చు, సప్ప కావచ్చు. ఇంకొన్నాళ్ళు మేపుకుందాంలే, ఎలాగో ఇద్దరు వెళ్తున్నారు, ఇప్పుడు ఎందుకు అమ్మాలి, ఇంకా కొన్ని రోజులు మేపుకుంటే ఇంకొంచెం డబ్బులు ఇంక్రీజ్ అవుతుంది కదా అనేసి అట్లనే. ఇంకా మేము అందులోనూ మాకు ఫేవర్గా ఉన్న వాళ్ళతో వాళ్ళకి మేము పొట్టేళ్ళు ఇస్తాము. ఇంకా గొర్రెలు అంటారా, అమ్మాల్సినవి అయితే ఏం లేవు గొర్రెలు. రెండు బడగొర్రెలు ఉన్నాయి. వాటి ఆ రెండు దానిలకి త్రీ మంత్స్ త్రీ మంత్స్ చిన్న పిల్లలు ఉన్నాయన్నమాట. జస్ట్ రీసెంట్గానే బయటకు వదిలినాము గూట్లో నుంచి మేతకి. సో ఇంకా వాటిని అమ్మాలంటే ఆ పిల్లలు పెద్దగా అవ్వాలి, అంతవరకు వాటిని అమ్మలేము. వన్స్ వాటిని అమ్మినా కూడా మేము మాకు ఫేవర్ ఉన్న వాళ్ళకి అమ్ముతాము. వాళ్ళ నుంచి మేము డబ్బులు కాకుండా ఒక టూ మంత్స్ కావచ్చు, సిక్స్ మంత్స్ కావచ్చు, తిరిగి ఏ బొడుగు పిల్లను ఏ మేక పిల్లను అట్లా మేము వాళ్ళ నుంచి తీసుకుంటాం అన్నమాట, డబ్బులు కాకుండా అట్లా గొర్రెలకి. సో అదనమాట. ఇంకా గొర్రెలు అంటే మొత్తానికి అమ్మడం అంటే అది మేబీ మా ఫాదర్ ఇన్ లా ఉన్నంత వరకు నేను పది గానిలే నాకు చేతినంత వరకు అమ్ముతా, వాటిని మాత్రం వదలను అనే ఇదిలో మా మామయ్య ఉంటారు. ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదన్నమాట మేము గొర్రెలు అమ్మి. ఇంతకుముందు మేము ఒక ఎనభై అమ్మేసాము, ఇంకా మిగిలిన ఒక వంద అట్లే ఉంచుకున్నాము. ఇప్పుడు మళ్ళీ హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ లోపల ఉన్నాయన్నాను. ఆ టైంలోనే ఒక ఇరవై గొర్రెలు ఉన్నాయి. సో పర్లేదు, ఓకే బాగానే ఉన్నాయి. కాకపోతే మాకు ఇంకా బరువు అనిపించలేదు, బరువు అనిపిస్తే అమ్ముతాము. అయినా ఇప్పుడు మా అత్తయ్య కూడా ఇంకా గొర్రెలు అంటే వెళ్తుంది, ఇంకా ఊర్లో పనికి వెళ్తానంటుంది. కానీ చాలాసార్లు మా ఫాదర్లో వద్దన్నారు, ఎందుకంటే ఊర్లో పనికి వెళ్తే పోటీ మీద పోటీ చేయాలి, హెల్త్ పాడైపోతుంది. ఏమన్నా మన ఇంట్లో మనం చే పని చేసుకుంటే బాగుంటుంది, కొంచెం రెస్ట్ తీసుకొని కొంచెం పని చేసుకుంటూ. అయినా మా అత్తయ్య రెస్ట్ ఏం తీసుకోదు, ఆమె చేత్తనే ఉంటుంది చేత్తనే ఉంటుంది చేత్తనే ఉంటుంది. నా వల్ల అయితే అస్సలు కాదు. You know పని చేశానంటే ఇప్పుడు పగలు ఎక్కువ అంటే మార్నింగ్ టు ఈవినింగ్ కానీ మార్నింగ్ టు లంచ్ టైం వరకు కొంచెం బాగా వర్క్ చేశానంటే నేను హాఫ్ అన్ అవర్ అయినా నిద్రపోతేనే నేను మళ్ళీ పని చేసుకోగలుగుతాను. లేకుంటే నాకు తెలీదు, నేను నిజంగా పని చేసుకోలేను. సో ఇన్ని రోజులు మధ్యాహ్నం వరకు గొర్రెలంటి పోతుంటాయి కదా, పోయాక ఇంటికి వచ్చాక కొద్దిసేపు పనులన్నీ చూసుకొని పాప ఇంటికి వచ్చే లోపల ఒక నిద్ర వేసేస్తాదాన్ని. లేదు అంటే సాయంత్రం నాలుగు గంటల కాడైనా అంతే, ఏదో మొత్తానికి అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అయినా చాలులే పడుకుంటాను. పడుకుంటేనే నాకు మంచిగా మళ్ళీ లేచి ఏదైనా కానీ పని చేసుకోగలుగుతాను. అదనమాట. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. ఇంకా గొర్రెలలో ఇంతకుముందు అంతా గాలి పోసింది కదా, ఇప్పుడు పర్లేదు బాగానే ఉన్నాయి. పిల్లలకు కూడా అంతే, మేము ఒక టానిక్ పెడతాము మామూలుగా, కొంచెం ఎక్కువ పిల్లలు ఉన్నాయి కాబట్టి వాటికి మా మట్టి తినడం, అవి వెంటనే సిక్ అవ్వడం, ఎండలకి కసబోసుకోవడం ఇలా ఇదిగా ఉంటుంది. అదేదో నేను చాలా వీడియోస్లో చూపించాను, పౌడర్ పెడతాము ఆ పుట్టిన మూడు రోజుల్లోనే. సో పెద్దగా సిక్ అవ్వడం లేదు. అప్పుడు పిల్లలు పోతుండే, కానీ ఇప్పుడు పిల్లలు అయితే బాగున్నాయి. ఏవో ఇంకా పొట్టెండ్లకు గాలి పోసినప్పుడు ఏమైనా గొర్రెలకు దమ్ము పుండయి, మామూలుగా గా ఇది ముత్యాల మందు పెడతాం కదా, ముత్యాల మందు పెట్టినప్పుడు వాటికి మందు పెట్టగానే మన పని అయిపోయినట్టు కాదు, అవి పూర్తిగా మింగే ఉండాలి. మనం వదిలేసానే గొర్రెలైనా కూడా మనం వదిలేస్తేనే అవి కొంచెం గొర్రెల మందలోకి పోయి ఆ మందు కక్కేసినాయి అనుకోండి, లోపల వాటికి టేప్ ఫామ్స్ అనేటివి అలానే ఉంచి వాటిని అవి మంచిగా సైజులో ఉండకోకుండా వాటిని తగ్గించేసి ఒక ఇదిగా చేసేసి అవి చచ్చిపోతాయి గొర్రెలు. సో అట్లాంటివి ఉండడం అట్లా.